ఈ కమ్, వాడు ఏడుస్తున్నాడు కదా కాశీలో, ఈ come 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 ఈ come ఈ come along with me, I show you the way out of sorrow. నీకు దుఃఖం వస్తుంది, దుఃఖం లేని స్థితికి మార్గం చూపించడమే కాదు, మార్గం చూపించి నేను వదిలేను, అక్కడ దుఃఖం లేని స్థితికి కూడా నిన్ను మోసుకుపోతాను. You come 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 ఇలా come along with me, I will show you the way from the sorrow, out of sorrow. Come along with me. ఎవడు? బుద్ధుడు. అంటే వాళ్ళు మాటలతో చెప్పడం కాకుండా అక్కడ దుఃఖ స్పర్శ అక్కడ లేదు. అంటే దుఃఖ స్పర్శ అక్కడ లేదు, అక్కడ మోసుకుపోతారు మిమ్మల్ని. అయితే ఇక్కడ సబ్జెక్ట్ ఒకటి ఉంది. మన హిందువులు ఏమో, మన హిందువులు సుఖం అంటారు, ఆనందం అంటారు. అంటే అంటే మన హిందువులు ఏమంటారంటే అది ఆత్మ సుఖము, ఆత్మ ఆనందం ఆనందం అంటారు. ఇది దుఃఖం లేని స్టేట్, నిర్వాణం. నిర్వాణం అంటే ఈ దుఃఖ స్పర్శ లేని స్టేట్ అని బుద్ధుడు వీళ్ళు చెబుతారు బౌద్ధులాడు. ఇంకా దుఃఖ స్పర్శ లేని స్టేట్కి ఆనందానికి అంటే దుఃఖ స్పర్శ ఉండదు అక్కడ, వాళ్ళు అలా చెప్తారు. అంటే ఎవరు? బుద్ధిస్టులు. హిందువులేమో దాని ఆనందం అంటారు. అంటే సచ్చిదానం, సత్వ చిత్తు ఆనందం, అది ఆనందం అంటారు. ఎవరు? హిందువులు. వాళ్ళు దుఃఖం లేని స్థితి అని ఎవరు అంటారు? బుద్ధిస్టులు అంటారు. ఇక్కడ బుద్ధుడి ఎక్స్ప్రెషన్ చూడండి. Truth is beyond duality and relativity. అంటే truth is beyond truth is beyond duality and relativity. సాపేక్ష పదాలతోటి ఆ స్టేట్ని వర్ణించడం, ఆ దుఃఖం లేని స్థితి ఆనందం అనేది సాపేక్ష పదాలతోటి, ద్వైతం ద్వైత ద్వైత విషయాలతోటి, ద్వైతానికి సంబంధించిన మాటలతోటి, సాపేక్ష పదాలు మంచి చెడ్డ, పుణ్యము పాపము, ఇటువంటి సాపేక్ష పదాలతోటి, ఆనందము దుఃఖము లేని స్థితి, ఇటువంటి సాపేక్ష పదాలతో దాన్ని వర్ణించలేము. Truth is beyond duality and relativity. అంటే ఎట్టని ఇప్పుడు పంచదార పంచదార నీ చేతిలో ఉంది, పంచదార నువ్వు నో నీ చేతిలో ఉంది, నువ్వు నోట్లో పోసుకుంటున్నావు. ఏమంటే పంచదార ఎలా ఉంటుంది, పంచదార ఎలా ఉంటుంది, ఆ చుట్టుపక్కల వాళ్ళు ప్రాణం తీయటం ఎందుకు నువ్వు, ఆ పక్క వాళ్ళు ప్రాణం తీయటం ఎందుకు? పంచదార నీ చేతిలో ఉంది, ఇలా నోట్లో పోసుకుంటున్నావు. పంచదార ఎలా ఉంటుందండి, పంచదార ఎలా ఉంటుందో పక్క వాళ్ళని అడగటం ఎందుకు, నువ్వు నోట్లో పోసుకో, నీకే తెలుస్తుంది కదా. అలా ఎట్టయినట్టు ఫస్ట్ ఎట్టయినట్టు అసలు దాన్ని పొందకుండా అది ఎలా ఉంటుందండి, ఇది ఎలా ఉంటుందండి, అది ఆనందంగా ఉంటుందా, దుఃఖం లేకుండా ఉంటుందా, అది నెగిటివా, అది పాజిటివా, ఎందుకో ఈ గొడవలు. ఫస్ట్ ఎయిట్ నువ్వు పొందు, పొందిన తర్వాత నీకే తెలుస్తుంది అది ఎలా ఉందో.